Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, అల్లు అర్జున్ని మళ్ళీ విచారణకు పిలవడం జరిగింది. ఆయన విచారణకు chikkadpally police station కి వెళ్ళడం జరిగింది. దాదాపుగా 2.5-3 గంటల వరకు కూడా అల్లు అర్జున్ మీద చాలా ప్రశ్నలు వర్షం కురిపించారు. మరి ఎటువంటి ప్రశ్నలు అడిగే అవకాశం ఉంది, ఏ ఏ ప్రశ్నలు అడుగుతారు, దానికి ఆయన సమాధానం ఎలా ఉంటుంది అనేది ఈ వీడియోలో మనం అయితే తెలుసుకుందాం. అయితే ఇక్కడ కీలకంగా చూసుకుంటే పోలీసులు అడిగిన ప్రశ్నల్లో మెయిన్ కీలకంగా ఎటువంటి ప్రశ్నలు అడిగే అవకాశం ఉందనేది ఈ వీడియోలో అయితే మనం చెప్పుకుందాం. ముందుగా కొన్ని కీలకమైన ప్రశ్నలు ఏంటి అని మనం చూసుకుంటే, మొదటగా థియేటర్కు వస్తున్నట్లు మీరు ఎవరికి సమాచారం ఇచ్చారు అని చెప్పి పోలీసులు అడిగే అవకాశం ఎక్కువగా ఉంది. ఎందుకు అనంటే అల్లు అర్జున్ అక్కడికి రావాలంటే ఖచ్చితంగా ప్రోటోకాల్ ప్రకారంగా పోలీసులు పర్మిషన్ అనేది తీసుకోవాలి. ఇక్కడ ఏమైనా అడిగే అవకాశం ఉందనంటే, థియేటర్కి వస్తున్నట్లు మీరు ఎవరికి సమాచారం అందించారు అని చెప్పి, అంటే పోలీసులకు చెప్పారా లేదనంటే సంధ్యా థియేటర్ ఓనర్స్కి చెప్పారా అని చెప్పి ఆ ప్రశ్న అడిగే అవకాశం అయితే ఎక్కువ శాతం కనబడుతుంది. అండ్ రెండోది కీలకంగా చూసుకుంటే, రోడ్ షోకి అనుమతి తీసుకున్నారా లేదా అంటే, డిసెంబర్ 4వ తారీఖున pushpa 2 ప్రీమియర్ షోకి అల్లు అర్జున్ వచ్చారు. అయితే మెయిన్గా ఆ సంధ్యా థియేటర్కి వెళ్ళే ఆర్టీసీ క్రాస్ రోడ్స్ దగ్గర కారు ఇలా టర్న్ అవగానే వెంటనే కూడా ఆయన కారులో నుంచి పైకి వచ్చారు. అక్కడి నుంచి దాదాపుగా ఒక 100-150 మీటర్ల వరకు కూడా, అంటే థియేటర్లోకి వెళ్ళే వరకు కూడా ఆయన కారులో నుంచి పైకి వచ్చి అభిమానులకి అభివాదం చేశారు, అంటే చేతులు ఊపడం జరిగింది. అంటే ఇక్కడ కీలకంగా చూసుకుంటే ఈ రోడ్ షో చేసినందుకు పోలీస్ పర్మిషన్ ఉందా లేదా అనేది చాలా క్లియర్ కట్గా తెలియవలసి ఉంది. ఆ ప్రశ్న కూడా 100కి 100% పోలీసులు అల్లు అర్జున్ అడిగే అవకాశం అయితే ఎక్కువ శాతం కనిపిస్తుంది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే, మీరు రావద్దని చెప్పి మీకు పర్మిషన్ లేదు అని చెప్పి నిరాకరించినట్లు, పోలీసులు మిమ్మల్ని వద్దు అని చెప్పినట్లు మీకు ఎవరు చెప్పలేదా అని చెప్పి అడిగే ప్రశ్న అయితే ఎక్కువ శాతం ఉంది. ఎందుకనంటే అల్లు అర్జున్ అక్కడ రావాలంటే ముందు పర్మిషన్ తీసుకోవాలి. పోలీసులు పర్మిషన్ ఇవ్వలేదు, మేము రావద్దని ముందే చెప్పామని చెప్పి వాళ్ళు చెప్తున్నారు కాబట్టి ఖచ్చితంగా పర్మిషన్ అనేది నిరాకరించారు. ఈ నిరాకరించినప్పుడు ఆ విషయం ఆయనకు తెలుస్తుంది కదా. ఆయనకి తెలియాలంటే ఎవరో ఒకరు చెప్తారు కదా, ఇటు పోలీసులో లేదనంటే సంధ్యా థియేటర్ ఓనర్సో లేదనంటే అల్లు అర్జున్ దగ్గర పనిచేసే ఆ మేనేజర్సో వర్కర్స్ ఎవరో ఒకరు ఉంటారు కదా, వాళ్ళైనా చెప్పాలి కదా అనేది ఇక్కడ కీలక పాయింట్. అంటే ఎవరు చెప్పలేదా అనేది కీలక పాయింట్ కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రశ్న కూడా అడిగే ఉంటారని చెప్పి చాలా వరకు కూడా కొన్ని అనుమానాలు అయితే లెగుస్తున్నాయి. అండ్ నెక్స్ట్ నాలుగో పాయింట్ కీలకంగా చూసుకుంటే, మీ కుటుంబ సభ్యులు ఎవరెవరు థియేటర్కి వచ్చారని చెప్పి ఈ ప్రశ్న కూడా అడిగే అవకాశం ఉంది. ఎందుకనంటే కీలకంగా చూసుకుంటే ఆ రోజు అల్లు అర్జున్తో పాటు చాలా మంది వచ్చారు. యాక్చువల్గా లాస్ట్ కార్లో అల్లు అర్జున్ వచ్చారు, కానీ ముందు 7-8 కార్ల వరకు కూడా ఒక ఫార్చునరే కానీ కియా కారు ఒకటే కానీ, 2 రేంజ్ రోవర్లే కానీ, లేదనంటే ఒక స్కోడా కారే కానీ, BMW ఒకటే కానీ, ఇలా 7-8 కార్లు అయితే వచ్చినాయి అక్కడ. ఈ 7-8 కారుల్లో అసలు మెయిన్గా అల్లు అర్జున్ కుటుంబ సభ్యులు ఎంతమంది, వాళ్ళ సన్నిహితులు ఎంతమంది, మెయిన్గా ఫ్రెండ్సే కానీ రిలేటివ్సే కానీ ఇంకెంతమంది వచ్చారు అనేటట్టు ఈ ప్రశ్న కూడా అడిగే అవకాశం ఉంది. ఎందుకనంటే అల్లు అర్జున్ మామగారు వచ్చారు, అల్లు అర్జున్ పిల్లలు వచ్చారు, అల్లు అర్జున్ భార్య గారు వచ్చారు, అండ్ మెయిన్ కీలకంగా చూసుకుంటే శిల్పా రవిచంద్రారెడ్డి తన ఫ్యామిలీ కూడా వచ్చారు. అంటే ఇవన్నీ కూడా విచారించవలసిన అవసరం ఉంది కాబట్టి ఎవరెవరు వచ్చారు, ఏం జరిగింది, ఎలా జరిగింది అనేటట్టు ఈ ప్రశ్న కూడా 100కి 100% పోలీసులు అయితే అల్లు అర్జున్ని అడిగినట్లు కొంత సమాచారం అయితే వినిపిస్తుంది. అండ్ నెక్స్ట్ ఐదో పాయింట్ కీలకంగా చూసుకుంటే, రేవతి గారు చనిపోయారు కదా, మీరు థియేటర్లో ఉన్నప్పుడు ఆవిడ చనిపోయారని చెప్పి మీకు నిజంగా తెలియదా, మీకు ఎవరూ చెప్పలేదా, ఆవిడ చనిపోయిన విషయం మీకు ఎప్పుడు తెలిసింది అనే ప్రశ్న కూడా చాలా పెద్ద ఎత్తున ఆలోచించదగ్గ విషయం. ఎందుకు అనంటే థియేటర్లో ఉండేటప్పుడు తన మేనేజర్ వచ్చి లా అండ్ ఆర్డర్ ఇష్యూ అవుతుంది, మనం వెళ్ళిపోవాలని చెప్పి తన మేనేజర్ తనతో చెప్పినట్టు అల్లు అర్జున్ ప్రెస్ మీట్లో చెప్పారు. కానీ పోలీసులు ఏం చెప్తున్నారు, మేము అల్లు అర్జున్ దగ్గరికి వెళ్ళడానికి ప్రయత్నం చేసాం, తన మేనేజర్కి చెప్పాము ఇలా జరిగింది, వెంటనే వెళ్ళిపోవాలని చెప్పి మేము చెప్పాము, మా సైడ్ ఎటువంటి తప్పు లేదని చెప్పి పోలీసులు అయితే చెప్తున్నారు. మరి వీళ్ళిద్దరిలో ఎవరి వెర్షన్ అనేది కరెక్ట్ అనేది వాళ్ళకే తెలియాలి. అయితే ఇక్కడ కూడా ఈ ప్రశ్న అడిగే ఛాన్స్ ఉంది. అంటే రేవతి గారు చనిపోయినట్లు నిజంగా అల్లు అర్జున్ గారికి తెలియదా, తెలుసా అనేది, అంటే ఆ విషయం చెప్పారా లేదా అనేది, ఒకవేళ చెప్తే ఎవరు చెప్పారు, చెప్పలేదు అని అంటే ఎందుకు చెప్పలేదు, ఎవరు చెప్పలేదు అనేది తెలియవలసి ఉంది. అండ్ రెండోది కీలకంగా చూసుకుంటే ఆవిడ చనిపోయారు కాబట్టి ఆ విషయం ఎప్పుడు తెలిసింది మీకు అంటే ఆ తర్వాత రోజు తెలిసింది నాకు, నేను ఆశ్చర్యపోయానని చెప్పి అల్లు అర్జున్ చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఈ ప్రశ్న కూడా చాలా బలంగా నిలబడే ఛాన్స్ ఉంది. మరి అల్లు అర్జున్ని ఖచ్చితంగా ఈ ప్రశ్న అడిగినట్లయితే మాత్రం అల్లు అర్జున్ ఈ విషయంలో కొంత తడబడే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే ఆల్రెడీ అల్లు అర్జున్ ప్రెస్ మీట్లో ఇదే ప్రశ్న గురించి మాట్లాడి కొంత ఇరకాటంలో పడడం జరిగింది. మరి ఇప్పుడు అదే ప్రశ్న చాలా కీలకంగా పోలీసులు నేరుగా అడిగినప్పుడు మరి ఆయన సమాధానం ఎలా వచ్చి ఉంటుంది అనేది అక్కడ ఉన్న సభ్యులు చూసిన వాళ్ళకే తెలియాలి కీలకంగా చూసుకుంటే. అండ్ మెయిన్ కీలకంగా లాస్ట్ పాయింట్ చూసుకుంటే, ఫైనల్ పాయింట్ ఆరో పాయింట్ చూసుకుంటే, మీతో పాటు అంటే అల్లు అర్జున్తో పాటు ఎంతమంది బౌన్సర్లు మీకు సెక్యూరిటీ కింద థియేటర్ దగ్గరికి వచ్చారు, ఇది చాలా కీలకమైన పాయింట్. అంటే యాక్చువల్గా ఒక స్టార్ సెలబ్రిటీ వస్తున్నాడు అని అంటే కేవలం పోలీస్ ప్రొటెక్షనే కాదు, వాళ్ళ వ్యక్తిగత సిబ్బంది కూడా ఖచ్చితంగా అవసరం. కానీ ఆ రోజు అక్కడ కీలకంగా చూసుకుంటే అల్లు అర్జున్ తరపు నుంచి వచ్చిన బౌన్సర్లు మేబీ 15 నుంచి ఒక 20 మంది మాత్రమే ఉంటారు. అది కూడా ఆల్రెడీ అక్కడికి 7-8 కార్లు వచ్చినాయి కాబట్టి ఒక్కొక్క కారుకి ఇద్దరు ముగ్గురు చొప్పున విడిపోయినా కానీ ఆల్రెడీ వాళ్ళతోనే సరిపోద్ది. అల్లు అర్జున్ కారు వచ్చేటప్పటికి ఓవరాల్గా ఉంటే ఒక 4 నుంచి 6, లేదు అని అంటే 4 నుంచి 8 మంది బౌన్సర్లు అయితే అల్లు అర్జున్ దగ్గర ఉండే అవకాశం అవుతుంది.
ఏదేమైనా కానీ ఖచ్చితంగా బౌన్సర్లు ఎంతమంది వచ్చారనే ప్రశ్న కూడా చాలా కీలకమైన ప్రశ్న. మరి ఇక్కడ ఫైనల్గా చూసుకుంటే అల్లు అర్జున్ విచారణకు వచ్చారు. ఈ అల్లు అర్జున్ విచారణ భాగంగా దాదాపుగా 2 గంటల నుంచి 3 గంటల వరకు కూడా పట్టినట్టు మనకు సమాచారం ఉంది. ఈ విచారణలో భాగంగా పోలీసులు అయితే ఈ 6 ప్రశ్నలు చాలా కీలకంగా అడిగినట్లు కొంత సమాచారం. మరి దాని నుంచి కీలకంగా అల్లు అర్జున్ సమాధానం ఎలా వచ్చింది అనేది మనకైతే తెలియాలి. కానీ ఏదేమైనా సరే ఈ ప్రశ్నలు అడిగినట్లయితే మాత్రం 100కి 100% అల్లు అర్జున్ అయితే మాత్రం ఇంకొంత ఇరకాటంలో పడే ఛాన్స్ అయితే ఉంది. ఎందుకనంటే మొన్న మీడియా ముందు మాట్లాడేటప్పుడు మనం ఓపెన్గా చెప్పుకుంటే అల్లు అర్జున్ కింద ఒక స్క్రిప్ట్ చూసి మాట్లాడడం ఒక వీడియో అయితే సోషల్ మీడియాలో చాలా పెద్ద ఎత్తున వైరల్ అవుతుంది. యాక్చువల్గా తన లీగల్ టీం ఏదైతే ఒక స్క్రిప్ట్ పేపర్ అనేది రాసిస్తారు, దీనికి ఈ సమాధానం, దీనికి ఈ సమాధానం, దీనికి ఇలా మాట్లాడండి అనేటట్టు చెప్పడం జరుగుతుంది. సేమ్ అదే ప్రొసీజర్ అనేది అల్లు అర్జున్ ఫాలో అవడం, ఒక వ్యక్తి దాన్ని వీడియో తీయడం, ఆ వీడియో అనేది అంటే అల్లు అర్జున్ జరిగిన విషయాన్ని చెప్పడానికి స్క్రిప్ట్ చూసి చదువుతున్నాడు, స్క్రిప్ట్ చూసి చెప్తున్నాడు అనేటట్టు సోషల్ మీడియాలో ఒక వీడియో అయితే వైరల్ అవుతుంది. అంటే అక్కడ ప్రెస్ మీట్లోనే అల్లు అర్జున్ ఇరకాటంలో పడ్డారు. ఆ ప్రెస్ మీట్ పెట్టడం వల్లే ఈ ఇష్యూ అంతా కూడా ఇంకా పెద్దదైందని మనం అయితే చెప్పుకోవచ్చు. మరి ఈరోజు విచారణలో భాగంగా అల్లు అర్జున్ ఏం చెప్పుకుంటారు, ఎటువంటి సమాధానాలు ఇచ్చుంటారు అనేది తెలియవలసి ఉంది. మరి ఈ విచారణ అనంతరం అల్లు అర్జున్ భవిష్యత్ అనేది ఆధారపడి ఉంది. ఖచ్చితంగా ఆయన ఫ్యూచర్ అనేది ఏ విధంగా ఉంటుంది, జైలుకు వెళ్ళే ఛాన్స్ ఉందా, పోలీసులు ఈ కేసు మీద ఇంకా బాగా స్టడీ చేసే ఛాన్స్ ఉందా, ఇంకా ఎదరకు వెళ్ళి ఖచ్చితంగా జైల్లో పెట్టే ఛాన్స్ ఉందా అనేది చూడాలి. ఏదేమైనా సరే అల్లు అర్జున్ చుట్టూ కూడా ఒక గడ్డు కాలం నడుస్తుంది, ఒక ఉచ్చు అనేది బిగుస్తుంది. మరి ఖచ్చితంగా అల్లు అర్జున్ ఈ పరిస్థితి నుంచి ఎలా బయటపడతారు, ఏం చేస్తే బయటపడతారు అనేది తనకే తెలియాలి. కానీ ఫైనల్గా చూసుకుంటే మాత్రం ఈ ఇష్యూ అనేది తారాస్థాయికి చేరుకుందని మనం అయితే చెప్పుకోవచ్చు.